Hi friends, welcome to Radhika Kitchen. ఈరోజు మన వీడియోలో ఆలూ కుర్మా చపాతీలోకి కానీ పూరీలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. తయారు చేసుకునే విధానం: స్టవ్ వెలిగించి కడాయిలో 1 table spoon oil heat అయ్యాక తాలింపు గింజలు, జీడిపప్పు పలుకులు, కరివేపాకు, 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి, పసుపు, 2 ఆనియన్స్, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. 3 టమాటాస్ కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద పొటాటోస్ ఒక 3 తీసుకున్నాను, కట్ చేసి వేసుకోవాలి అవి కూడా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి. 1 table spoon salt. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఇలా మూత తీసి గ్రేవీ కోసం 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ వీటిని ఉడికించుకోవాలి. చూడండి, నాకు మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం, ధనియాల పొడి, గరం మసాలా, ఎండు కొబ్బరి తురిమి వేసుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, అది వేసుకోవడం వల్లనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనకి ఆలూ కుర్మా రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.